నీకు నేనున్నాను జెనిఫర్, నువ్వు దేనికి దిగులు పడకు.
కార్తీక్,
మామయ్య.
కంప్యూటర్ క్లాస్కి వెళ్ళలేదురా?
లేదు మామయ్య, ఈ విషయం తెలిసి ఇక్కడికి వచ్చాను.
సరే గాని ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, ఇంటికి వెళ్ళు.
అలాగే మామయ్య.
విన్సెంట్ చనిపోవడం నాకు సంతోషాన్ని కలిగించింది.
Thanks.
జరిగిందే తెలుసుకుని బాధపడితే ఏం లాభం? నిన్నటి నుంచి మంచినీళ్ళు కూడా తాకుండా ఏడుస్తున్నావు. జెన్నిఫర్, ఈ జ్యూస్ అయినా తాగమ్మా.
వద్దండి.
తాగమ్మా.
జెన్నిఫర్, మేమందరం ఉన్నాం, నువ్వు దేనికి భయపడకమ్మా. ఏ నువ్వన్నా చెప్పవే.
అవునవును, మేం చూస్తూ ఊరుకుంటామా ఏమిటి? నువ్వు తాగమ్మా. ఇలా చూడమ్మా, నీ మనసు తేరుకునేంత వరకు నువ్వేమీ చెయ్యొద్దు. ఇదిగోమ్మా, ఈ జ్యూస్ తాగు. నేను వెళ్ళి భోజనం తీసుకొస్తాను, తాగు.
ఏంటి సరోజిని అక్క, ఉన్నట్టుండి దాని మీద ప్రేమ పొంగుకొచ్చింది, భోజనం కూడా తీసుకొస్తానంటున్నావు. అంతా 10 లక్షల మహిమే.
ఎవరికి కావాలా డబ్బు? నా దగ్గర లేందా ఏంటి? నా మొగుడు చెట్టుకు చీర కట్టినా చాలు ఎగురుకుంటూ వెళ్ళిపోతాడు. అందుకే ఆవిడ్ని నా కంట్రోల్లో పెట్టుకుందామని.
అవునవును, దాన్ని కంట్రోల్లో పెడతాం, కానీ నీ మొగుడు కంట్రోల్లో ఉండాలిగా. డబ్బు కోసం ఎవరినన్నా వల్ల వేసుకుంటది.
సీరియల్ వచ్చే టైం అయింది, నేను రోజు చూడాలి.
ఆ అవునక్క, సగం సీరియల్ అయిపోయి ఉంటది.
సారీ అండి.
అవన్నీ ఇక్కడ పెట్టరా. వచ్చిన పని అయిపోయింది, వెళ్ళు వెళ్ళు. ఎక్స్ట్రా రాస్తాడు.
ఇవన్నీ నేను ఆర్డర్ చేయలేదే.
ఆర్డర్ చేయకపోతే ఏంటండి, ఇవన్నీ మన ఇంటికి నెలలా వచ్చేవేగా. ఉప్పు పప్పు బియ్యం దగ్గర నుంచి చింతపండు అన్ని రకాల వస్తువులు వచ్చాయి.
నాకు అక్కర్లేదు,
అది మాత్రమే కాదండి, వాసన వచ్చే సబ్బు, వాసన వచ్చే షాంపూ, బుస్సు బుస్సు అని కొట్టి ఊరు మొత్తం వెనకాల పడతారే, ఆ సెంటు కూడా తీసుకొచ్చేసానండి.
వద్దు,
ఒకసారి చెక్ చేయండి, ఏదన్నా రాలేదనుకోండి నేను ఉండాల్సిన అవసరమే లేదు. మీకు ఎప్పుడు ఏది కావాలన్నా వెళ్ళి తీసుకోండి, అది మీ కొట్టు లాంటిది.
లేదు, వద్దండి, ఇవన్నీ తీసుకెళ్ళిపోండి.
ఏంటి జెన్నిఫర్, ఏంటి వీడు సడన్ గా ఈ సామాన్లన్నీ తీసుకొచ్చి డబ్బులు అడుగుతాడే అని భయపడుతున్నావా? నీకు నా దగ్గర మొహమాటం ఏంటి? డబ్బు సమస్యే కాదు. అలా కాదు, డబ్బు ఇవ్వాలనుకున్నావు అనుకో, ఇప్పుడు ఖాతా రాసుకుందాం, తర్వాత లెక్కలు చూసుకోవచ్చులే. ఎప్పుడు ఏ సామాను కావాలో చెప్పు, నేనే స్వయంగా తీసుకొచ్చి ఇస్తాను. వస్తాను, సిగ్గుపడకుండా ఏం కావాలని అడుగు, నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నా.
చికెన్ కుర్మా, మటన్ ఫ్రై, చేపల పులుసు, ఇవన్నీ దానికి పెట్టి బాగా ముచ్చుకు చేసుకోవాలి. ఇంకెవరూ నాకు పోటీ రాకూడదు. వీడెందుకు వచ్చాడు?
జెన్నిఫర్ జెన్నిఫర్ జెన్నిఫర్, నాకు మాత్రమే జెన్నిఫర్.
అక్కడ ఏమీ లేదు కదా, అత్తాడుకుంటున్నావేంటి?
మీసాలుంటే మాత్రం మగాడు కాదురా, అది తెలుసుకో.
అది సరే, లోపల నీకేం పని?
నీకు మాత్రం ఇక్కడేం పని?
ఆమె వంట చేసుకోకుండా నేనే స్వయంగా చేసి తీసుకెళ్తున్నాను.
ఇంత పెద్ద ఆకెందుకురా, తినడానికా పడుకోవడానికా?
ఒరే వెరినాయాలా, నేను ఆమె పక్క కూర్చొని ఆమెకో ముద్ద నాకో ముద్ద తినిపిస్తూ బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తాం.
అది జరగదు.
ఏ
నువ్వు ఈ రోజు ఆకలి తీర్చడానికి తీసుకెళ్తున్నావు, నేను నెల రోజులకు సరిపడా ఆకలి తీర్చడానికి సరుకు లోపల పెట్టొచ్చాను.
చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు. ఇది వన్ వే ట్రాఫిక్, నేను మాత్రమే వెళ్ళాలి.
ఇది నో ఎంట్రీ, నేను మాత్రమే వెళ్ళాలి, ఎవరు వెళ్ళకూడదు, జాగ్రత్త.
ఏ అమలాపురం నుంచి అప్పులపాలెం వచ్చినప్పుడు నాకే పోటీ వస్తావు నువ్వు.
ఏయ్, మోసం చేసి వడ్డీ డబ్బులు లాక్కుంటే నువ్వే నా చొక్కా పట్టుకుంటావు.
ఏయ్, నాతోనే పెట్టుకుంటున్నావా?
నిన్ను నిన్నేం చేస్తాను చూడు.
నేను
నిన్ను
అయ్యో, ఏమిటండి ఇది?
వడ్డీకి ఊరికి ఇస్తాను.
దానికోసం మీరిద్దరూ ఎందుకు గొడవ పడుతున్నారు?
ఏ నీకోసం గొడవ పడమంటావా?
వదలండి,
ఆ జగన్మోహన్ గురించి గొడవ పడ్డారంటే ఒక అర్థం ఉంటది. పోవే, నా ప్లాన్ అంతా పాడు చేయడానికి వచ్చావా ఏంటి?
వదలండి, నా మాట వినండి.
నువ్వు ఊరుకోవమ్మా.
ఏమిటి?
జెన్నిఫర్ వీడిదా నాదని ఈరోజు తేలిపోవాల్సిందే.
ఇక్కడ వాలిసిక్లో యుద్ధం జరుగుతుంది, వెళ్ళవే.
నా చొక్కానే పట్టుకుంటావా? నిన్నేం చేస్తాను చూడు.
జైపోయి వేళ నీకో నాకు తేలిపోవాలంతే.
అయ్యో, ఇద్దరు మగాళ్ళు గొడవ పడుతుంటే లోపల కూర్చొని తమాషా చూస్తుంది.
అది అసలు ఆడదేనా? దాన్ని ఇక్కడి నుంచి కొట్టి తెరవేయాలి.
తేలిక తిప్పుకుంటే వెతవి.
అవునవును, అప్పుడే మనం ప్రశాంతంగా బతకగలం.
ఎవరిని నమ్మలేకపోతున్నాను ఫాదర్. మంచి వాళ్ళెవరో చెడ్డ వాళ్ళెవరో నాకు అర్థం కావట్లేదు. విన్సెంట్ వల్ల వచ్చిన డబ్బు పెద్ద సమస్యగా మారేలా ఉంది. నేను ఊరు వదిలి వెళ్ళిపోతాను ఫాదర్.
ఈ డబ్బు చర్చ్కి దానంగా ఇస్తున్నాను. నేను జీసస్కి సేవ చేస్తూ నా కాలాన్ని గడిపేస్తాను.
నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నావు జెనిఫర్. ఇప్పుడు నీకు కావాల్సిన మనోధైర్యం, అదే నీ సమస్యలన్నింటినీ తీరుస్తుంది.
నా వల్ల కావట్లేదు ఫాదర్, ఈ లోకం అంతా చెడిపోయింది.
నమ్ముకో, ఆ ప్రభువునే నమ్ముకో. ఆయనే నీ కష్టాలన్నీ తీరుస్తాడు. నీకండగా ఎవరినైనా పంపుతాడు.
తన కోసం నేనున్నానని నా జెనిఫర్కి తెలియదు. నాకు సుఖాన్ని ఇచ్చినా ఇవ్వకపోయినా నీ సుఖాన్ని నేను కోరుకుంటున్నాను.
<laughs> భయపడకు బేబీ, ఈ డబ్బంతా నీకే. <laughs>
కంగారు పడకు కన్నా, మేమిద్దరము పొత్తు కుదుర్చుకున్నాం.
గవర్నమెంట్ ఇచ్చిన 10 లక్షల రూపాయలు నీ దగ్గర ఉండగా మా డబ్బు ఎందుకు అనుకుంటున్నావా బ్యూటీ? వడ్డీ మీద వడ్డీ డబ్బు వసూలు చేశానుగా, ఈ డబ్బు అంతా నీకే. తీసుకో డార్లింగ్, వద్దని చెప్తే బాధపడతాను. ఏం డార్లింగ్, కొట్టుకున్న వాళ్ళే మళ్ళీ కలిసి వచ్చారేంటని ఆలోచిస్తున్నావా? విందు రుచిగా ఉంటే ఇద్దరం పంచుకున్నా తప్పులేదు.
సరుకులు కొట్లో పొట్లాలు కట్టి కట్టి బోరు కొట్టేసింది జెనిఫరు, అందుకనే నిన్ను కట్టుకుందామని వచ్చాను.
ఎన్ని రోజులు నేను చూసి చూసి సొంగ ఖర్చుకోమంటావు? జగదేక సుందరే మా ముందు ఉంది, కాస్త కరుణించకూడదు?
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఏ ఆ కారుడే అదృష్టవంతుడా? మా అదృష్టం మాకు లేదా ఏంటి?
1/2 టీ లాగా చెరువు కాస్త తాగుతాం, కానీ ఆ కారుని నమ్మొద్దు. వాడు స్టెప్నీ లాగా యూజ్ చేసుకుంటాడు. నిన్ను మా సొంత బండిలా ఉంచుకుంటాం.
ఏమయ్యా, వాటర్ సర్వీస్కి వచ్చినట్టు ఊరికి లొడలొడ మాట్లాడకు, ఓవర్ రైలింగ్ చేసేద్దాం.
రావే నా సుందరి.
జెనిఫర్కి ఏదో జరగబోతోందని నాకు అనిపించింది. తన ఇంటికి వెళ్ళాను. కానీ నేనక్కడ జెనిఫర్ మొత్తం అందాల్ని చూస్తానని నేను ఊహించలేదు.
కాళీ భద్రకాళి, దెయ్యాలు భూతాలు పారద్రోయి మహాకాళి. ఓహో, పారిపోవాలి, పిశాచాలన్నీ పారిపోవాలి. ఓం ఫాట్. ఎవర్రా నువ్వు? నా జీవితంలో ఎన్నో దెయ్యాల్ని అదరగొట్టి బెదరగొట్టి పారిపోయేలా చేశాను. ఈ కుర్రాన్ని పట్టిన దెయ్యమా పారిపో పారిపో. ఈ కుర్రాడు ఎక్కడ చూస్తున్నాడు? ఏమిటి కేసు? కామ పిశాచా? వీణ్ణి చూస్తుంటే చూడకూడదు ఏదో చూసి దడుచుకున్నట్టున్నాడు. వదిలిపెట్టను. పారిపో.
జెనిఫర్ని అలా నగ్నంగా చూడడంతో నాకు మతిపోయినట్టు అనిపించింది. కానీ మా అమ్మ నాకు దెయ్యం పట్టిందనుకుని ఊళ్ళో ఉన్న మంత్రగాళ్ళందరి దగ్గరికి తీసుకెళ్ళింది.
జై భద్రకాళి, ప్రచండ భైరవి, కనకదుర్గమ్మ.
అది మా నాన్నకు నచ్చలేదు.
రా, బయటికి రా, లోపల నుంచి బయటికి రా. నీకేం కావాలి? ఏ అది తీసుకురా.
ఏమిట్రా ఇదంతా?
చూస్తూ ఉండరా.
నిన్ను ఎలా బయటికి రప్పించాలో నాకు తెలుసు. జై భద్రకాళి, మహంకాళి, ప్రచండ భైరవి.
ఆపమ్మా, అబ్బాయిని చిత్రంలో చేద్దాం అనుకుంటున్నావా? మా వాడికి ఏం చేయాలో నాకు తెలుసు. రారా రా.
డాక్టర్, ఈ పేషెంట్ ఫైల్.
What sister? టేబుల్ మీద పెట్టు.
Okay doctor.
బాబు ఇలా చూడమ్మా. నర్స్, ఆ మానిటర్ ఆన్ చేయి.
డాక్టర్.
కార్తీక్ ఇలా చూడమ్మా. నర్స్, ఆ ఫైల్ తీసుకురా.
డాక్టర్, మా అబ్బాయికి ఎలా ఉంది?
అన్ని చెకప్లు చేశాను, భయపడాల్సిందేం లేదు.
మరైతే వాడి ధ్యాసంతా ఎక్కడ ఉంటుందేమిటి డాక్టర్?
పెళ్లి వయసు వచ్చుంటే వెంటనే పెళ్లి చేసేమని చెప్పుండేవాడిని.
ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్?
సలహా మాత్రమే నేను ఇచ్చాను, ఆ తర్వాత మీరే అర్థం చేసుకోండి.
ఇప్పుడు ఏమైందని ఎంత టెన్షన్ పడుతున్నావు?
డాక్టర్ చెప్పింది విన్నావు కదా, పెళ్ళిడు వచ్చుంటే పెళ్లి చేసామని చెప్పావు అని అన్నారు. దానికి ఏమిట్రా అర్థం? వాడు ఎందుకలా ప్రవర్తిస్తున్నాడో నాకేం అర్థం కావడం లేదురా. ఛ!
ఇన్నాళ్ళు వాడి మీద నాకున్న కోపాన్ని చూశావు, కానీ వాడి మీద నాకున్న మమకారం నీకు తెలియదురా. గారాబం చేస్తే పాడైపోతాడనే వాడి ముందు స్ట్రిక్ట్గా ఉంటున్నట్టు నటించానురా.
కొడుకు మీద ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకురా ఇలా ప్రవర్తిస్తున్నావు?
వాడు నన్ను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదురా, వాడి ఫ్యూచర్ బాగుండాలి, అదేరా నా ఆశ.
డాక్టర్ చెప్పిన దాని గురించి ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకుంటున్నావు. ఒక తండ్రిగా నువ్వు చేయలేని పనిని మావయ్యగా నేను చేసి చూపిస్తానురా, ఖచ్చితంగా చేసి చూపిస్తా. మొళయేళ్ల మంత్రవాది, కలకత్తా కాళీ, మలక్పేట బాబా వీళ్ళెవరూ వదిలించలేని దెయ్యాన్ని నేను వదిలిస్తానురా, చూద్దుగానే.
ఇదే మొదటిసారా?
చాలాసార్లు కలల్లో.
అయితే నీ మనసులోనూ కామమే ఉంది కదూ? చదువుకునే వయసులో ధ్యాసంతా చదువు మీద ఉండాలి, కానీ నీ మనసులో ఇలాంటి ఆలోచనలున్నాయా? నీలో ఉన్నది ప్రేమ కాదు, కామ వాంఛన. కార్తిక్, నీకు నా అందాన్ని చూడాలనుందా? కార్తిక్, ఈ వయసులో నీకు నేనేం చెప్పినా అస్సలు అర్థం కాదు. చదువు పూర్తి చేసుకుని ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకో, తర్వాత ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండండి. అంతేగాని ఈ వయసులో ఇలాంటి ఆలోచనలతో మనసు పాడు చేసుకోకు కార్తిక్. ఇంతగా చెప్పినా అర్థం కాకపోతే రా, నీ కోరిక తీర్చుకో.
రా. ఎంతమంది సుఖపడ్డారో తెలీదు, ఎన్ని మల్లెపూలు నలిగిపోయినాయో తెలీదు, ఎన్ని రాత్రులు గడిచినాయో తెలీదు. రా రారా.
వద్దు వద్దు.
రే రే.
అక్కడ అమ్మాయి మాట్లాడిన మాటలు జెనిఫర్ అన్నట్టే అనిపించింది. తన కొడుకు కోసం ఏ తండ్రి చేయని పనిని మా నాన్న నా కోసం చేశాడు. ఆయన్ని తలెత్తి చూడాలంటేనే నాకు సిగ్గనిపిస్తోంది. అటువంటి తండ్రికి పుట్టడం నా అదృష్టమనే చెప్పాలి. నేను చేసిన తప్పుల్ని తలుచుకుంటుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది.
సారీ, నన్ను క్షమించు. జెన్నిఫర్ని నేను కోరుకోవడం నా తప్పే. ప్రతిసారి నేను క్యాండిల్స్ వెలిగించేటప్పుడు నాకు మంచి జరుగుతుందేమో అనుకున్నాను, కానీ అది జెన్నిఫర్కి చెడుగా మారింది. మర్చిపోవాలి, నేను జెన్నిఫర్ని మర్చిపోవాలి. జరిగిందంతా కూడా మర్చిపోవాలి. నేను జెన్నిఫర్ని మర్చిపోయినా నువ్వు మాత్రం తన్ని మర్చిపోకు. జెన్నిఫర్ ఎప్పుడు బాగుండాలి, అర్థమైందా?